రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగియబోతుంది. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం త్వరలోనే రానుంది. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మా టీవీలో అనేక సీరియల్స్ ఎండ్ అయిపోవడం జరిగింది. అంతేకాకుండా అనేక కొత్త సీరియల్స్ ప్రారంభం అవ్వడం కూడా జరిగింది.
అయితే ఎండ్ అయిపోయిన సీరియల్స్లో
చాలా మందికి ఇష్టమైన సీరియల్స్ చాలా చాలా ఉన్నాయి. ఆ ఒక్కొక్క సీరియల్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మనందరికీ చాలా చాలా ఇష్టమైన గుప్పెడంత మనసు సీరియల్, మన రిషి వసు హీరో హీరోయిన్స్గా చేసిన గుప్పెడంత మనసు సీరియల్ ఈ ఇయర్ ఎండ్ అయిపోయింది. ఇక తర్వాత కృష్ణ ముకుంద మురారి, గగన్ చిన్నప్ప గారు క్విట్ అవడంతో మధుసూదన్ గారు హీరోగా వెనక్కి వచ్చినప్పటికీ ఎక్కువ కాలం కొనసాగకుండా సీరియల్ ముగింపుకి చేరడం జరిగింది. ఇక మరో చాలా చాలా అందరికి ఇష్టమైన సీరియల్ నువ్వు నేను ప్రేమ. ఇందులో పవిత్ర బి నాయక్ గారు హీరోయిన్గా యాక్ట్ చేసిన సంగతి తెలిసిందే. హీరో హీరోయిన్ మధ్య బాండింగ్తో సీరియల్ చాలా చాలా బాగా కంటిన్యూ అవుతూ ఉండేది. ఈ సీరియల్ కూడా రీసెంట్గా ఎండ్ అయిపోవడం జరిగింది. ఇక నాగపంచమి, పృథ్వీ హీరోగా వచ్చిన ఈ నాగపంచమి సీరియల్ కూడా రీసెంట్గా కంప్లీట్ అయిపోవడం జరిగింది. అంతేకాకుండా ఆయన బిగ్ బాస్కి వెళ్ళే కారణంతో నాగపంచమి సీరియల్ ముగించినట్టుగా తెలుస్తుంది. ఇక తర్వాత సీరియల్ మధురా నగర్లో కీర్తి భట్ నాగార్జున గారు హీరో హీరోయిన్గా యాక్ట్ చేసిన ఈ సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్గా సాగి ఈ ఇయరే ముగింపు దశకు కూడా చేరుకోవడం జరిగింది. ఇక ఎదలోయలో ఇంద్రధనస్సు, మంజునాథ్ గారు హీరోగా నటించిన ఈ సీరియల్ కూడా మంచి టీఆర్పీ రేటింగ్ సాధించేది. తర్వాత ఆఫ్టర్నూన్ టీఆర్పీ రేటింగ్ కూడా బాగానే వచ్చేది. ఈ సీరియల్ కూడా ఈ సంవత్సరమే ముగింపుకు రావడం జరిగింది. ఊర్వశివో రాక్షసివో ఈ సీరియల్ అయితే చాలా మంచి హైప్తో రావడం జరిగింది. కానీ చాలా త్వరగానే ఎండ్ కార్డ్ పడింది ఈ సీరియల్ అయితే. సో ఇదండి ట్వంటీ ట్వంటీ ఫోర్ రీక్యాప్. మిగిలిన సీరియల్స్ గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.